అడ్డరోడ్డు సెంటర్లో 1908లో కంతేటి పున్నమ్మ గారి సంతానం లేనందువల్ల ఎంతో బాధపడి వాళ్ళ అమ్మగారు ఇచ్చిన ఆస్తులన్నీ ఐదుగురు దగ్గర 4 ఎకరాల 23 సెంట్లు కొనుగోలు చేసి ప్రజల కోసం చెరువు తీయాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఆమె చేసి ఆమె దగ్గర ఉన్న డబ్బులతో 23 సెంట్లు చెరువు వేయించింది ప్రజల కోసం ధర్మ చెరువుగా. అదే చెరువుని తర్వాత 1921లో కంతేటి గురునాథం గారు, వారు వయసులు అట్టనే వ్యాపారవేత్త, వారు కూడా ఎంతో ఆస్తులు సంపాదించినా వారికి కూడా సంతానం లేదు. దాని అందువల్ల అడ్డు వచ్చి చూసినాక వారు అడిగారు, ఈ చెరువు ఏంటి ఇదంతా ఉందని. అప్పుడు అక్కడ వాళ్ళు చెప్పారు, కంతేటి అప్పుడు ఉంది పున్నమ్మ గారు సరిపోయినాక వారి తర్వాత కంతేటి రామస్వామి గారు ఉన్నారు. అప్పుడు వాడు చెప్తే రామస్వామి గారు దాన్ని తీయించింది కంతేటి పున్నమ్మ గారు అని చెప్పి చెప్పారు. అప్పుడు ఆయన సంతానం లేనందువల్ల రామస్వామి గారిని, కంతేటి రామస్వామి గారిని కలిసి వారు ఏమండి నాకు కూడా సంతానం లేదు, నేను కూడా తటాకం తీయించాలి, తీయించే ఆలోచనలో ఉన్నానంటే అప్పుడు ఆయన చెప్పాడు ఏమనంటే, ఈ ధర్మ చెరువుగా మీరు తీయించేటైతే నేను మీకు ఇస్తానని చెప్పి చెప్పాడు. ఖచ్చితంగా ఈ మూడు ఊళ్ళోళ్ళు కూడా చెరువు ఉండాలనే ఉద్దేశంతో ఎంతకైనా తెగించైనా చెరువు దక్కించుకోవాలి, ఎన్ని పోరాటాలు చేశారని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు ఉన్నారు. ఎందుకంటే కొంతమంది ఏం చెబుతున్నారంటే దానిలో ఏది పట్టా భూమి అంటారు. పట్టా పున్నమ్మ గారు వంద పట్టా భూమి. కానీ ఇంకోసారి మీరు గుర్తుంచుకోవాలి, పట్టా భూమి 100 సంవత్సరాల నుంచి ఏ రోజైతే ఆర్ఎస్ఆర్ గా తయారైందో ఆ రోజు నుంచి ఆర్ఎస్ఆర్ లో మార్పులు లేవు. అప్పుడే పుట్టింది అది ఆర్ఎస్ఆర్ లో పట్టా భూమి అని. కానీ పున్నమ్మ గారు ఎప్పుడు కొన్నారు? 1988లో కొన్నారు. కొంటే అప్పుడు ఎట్ట మారింది? మధ్యలో మాట్లాడితే అది పట్టా భూమి అంటారు. రెండోది అడంగుల్లో ఉన్నాయి చెరువు అని, ఆర్ఎస్టీలో ఉంది చెరువు అని, ఇవన్నీ తీసేసి ఆర్ఎస్ఆర్ లో ఏముంది పట్టాభూమి అని చెప్పి కలెక్టర్ గాని ఎన్నోసార్లు పెట్టినా కూడా మీ ఎన్నిసార్లు పోరాటం కన్నా లెక్క లేకుండా చేస్తున్నారు. ఇవాళ అందరూ కూడా మూడు ఊళ్ళో కలిసి వచ్చారు. ఖచ్చితంగా చెరువు నిలిచిద్ది, చెరువుగా తయారైందని చెప్పి అందరూ పట్టుదలతో ఉన్నారు. ఇదే పట్టుదల చెరువు తయారైన దాకా ఉండాలని చెప్పి కోరుకుంటూ చేస్తున్నాం.